Hi everyone, welcome to yes competitive exams library. నేను శ్రీ కృషి పబ్లికేషన్స్ పుస్తక రచయిత, అలాగే తెలుగు ఫ్యాకల్టీ నాగమణీంద్ర అండి. సో మొదటిసారి మన వీడియో చూసే వాళ్ళందరూ కూడా మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీకు నచ్చితేనే లైక్ చేయండి, షేర్ చేయండి. మరి ఇక్కడ వాట్సాప్లో అలాగే టెలిగ్రామ్ గ్రూపుల్లో తర్వాత యూట్యూబ్లలో ఒక చిన్న అంశం హల్చల్ చేస్తుందండి. సో అది చిన్న అంశం అని చెప్పను, ఎందుకంటే దాదాపు 6 లక్షల నుంచి 10 లక్షల మంది విద్యార్థులకు సంబంధించిన ఒక అంశం అండి. మరి దీనిపైన ఒక్కొక్క పోస్ట్ ఒక్కొక్క విధంగా చేస్తున్నారు. ఏమనంటే డిఎస్సి ఎగ్జామ్స్ అనేవి వాయిదా పడ్డాయి, మరి ఈసీ గారు ఇక్కడ అఫీషియల్గా వెల్లడించారు అనేసి సో చేస్తున్నారు. దీనికి సంబంధించిన వివరాలు 2 రోజుల్లో విడుదలవుతాయి అనేసి సో చాలా గ్రూపుల్లో అలాగే సో కొంతమంది పర్సనల్గా మెసేజ్ కూడా చేస్తున్నారండి. మరి సార్ ఇది అఫీషియల్గా అయితే ఇంకా ఎటువంటి న్యూస్ అనేది రాలేదండి. సో కొంతమంది వ్యక్తుల ద్వారా ఇది ఫార్వర్డ్ షేర్ చేయడం జరుగుతుంది, కానీ సో అఫీషియల్గా ఇది మనకి ఎటువంటి ఈసీ గారి నుంచి ఎటువంటి మనకు ఆ డెసిషన్ అనేది ఇంకా ఎక్కడికి కూడా ఫార్వర్డ్ అనేది అవ్వలేదండి. సో అందుకని నేను చెప్పే అంశం ఏంటి సార్ అంటే, ఒకరేమో అయిందని ఇంకోరేమో కాలేదనేసి ఇలా రకరకాలుగా చెప్తున్నారు కాబట్టి సో ఇటువంటి ఫేక్ న్యూస్లు నమ్మకోకుండా మీ యొక్క ప్రిపరేషన్ ఏంటో మీరు కొనసాగించండి. సో వచ్చేటువంటి డిఎస్సి నోటిఫికేషన్ వాయిదా అవుతే 100% వాయిదా అవుతుంది, లేదంటే ఎలాగో ఎగ్జామ్స్ అనేవి జరుగుతాయండి. సో దీనికి సంబంధించి ఆల్రెడీ ఎమ్మెల్సీ గారు కేఎస్ లక్ష్మణరావు గారు నిన్న సో లెటర్ అందించడం జరిగింది. మళ్ళీ ఈరోజు ఎమ్మెల్సీ గారు సో భూమిరెడ్డి రామ్ గోపాల్ రెడ్డి గారు కూడా దీనికి సంబంధించి లెటర్ అందించడం కూడా జరిగింది. సో కొంతమంది పార్టీ నాయకులు కూడా మరి డిఎస్సి వాయిదాకు సంబంధించి కొన్ని లెటర్స్ కూడా ఈసీ గారికి అందించడం అనేది జరుగుతుందండి. సో మ్యాక్సిమం అందరూ కూడా మన డిఎస్సి అభ్యర్థులు కూడా సో మీ వంతు సహకారంగా మీరేం చేయాలి సార్ అంటే, మరి ఈసీ గారికి సంబంధించినటువంటి ఒక ఆయన మెయిల్కి కానీ లేకుంటే ఆయన నెంబర్కి కానీ ఏదో ఒక చిన్న మెసేజ్ కానీ లేకుంటే ఆయన మెయిల్కి సంబంధించి సో ఇది మా డిఎస్సి అభ్యర్థుల పరిస్థితి అనేసి మీరంటూ ప్రతి ఒక్క అభ్యర్థి కూడా సో ఆ మెయిల్ అనేది ఫార్వర్డ్ చేసుకుంటే మరి ఈసీ గారికి ఆ మెయిల్ అనేది వెళ్తే ఎక్కువ మంది ద్వారా వెళ్ళడం ద్వారా, అంటే రాజకీయ పార్టీ వ్యక్తుల ద్వారా వెళ్ళడం కంటే కూడా మరి నిరుద్యోగుల సమస్య కాబట్టి నిరుద్యోగుల నుంచి మాత్రమే సో ఇది వెళితే మనకు పరిష్కారం అనేది కూడా కొద్ది వరకు సో మంచిగా రావడం అనేది జరుగుతుందండి. సో మరి ఇక్కడ సోషల్ మీడియాలో ఉన్నటువంటి ఆ డిఎస్సి వాయిదా అనేది ఇంకా అఫీషియల్గా అయితే రాలేదండి. ఎవరు కూడా మరి ఈ ఫేస్బుక్, వాట్సాప్ అలాగే టెలిగ్రామ్ గ్రూపులు తర్వాత యూట్యూబ్లలో వచ్చేటువంటి వీడియోస్ను నమ్మకండి సార్, ఎందుకంటే అఫీషియల్గా వచ్చిన తర్వాత డెసిషన్ తీసుకోండి. సో అఫీషియల్గా రాలేదు కాబట్టి ఇదే వాస్తవమేమో అనే సంబరం అయితే అవసరం లేదండి. సో ఇది దానికి సంబంధించినటువంటి ఇన్ఫర్మేషన్. సో మన వీడియో కనుక మీకు నచ్చితే లైక్.